ప్రకాశం జిల్లా కొండేపి మండలం పెరిదేపి గ్రామంలో విష జ్వరాలు ప్రబలిన నేపథ్యంలో ఆకస్మికంగా తనిఖీ చేసిన డీఎంహెచ్ టి వెంకటేశ్వర్లు. జ్వరంతో బాధపడుతున్న వారిని ఇంటింటికి తిరిగి వెళ్లి పరీక్షించారు. దోమకాటు వలన జ్వరాలు ప్రబలుతున్నాయని, ఇంటి ఆవరణ నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని డాక్టర్ తెలిపారు. ఏఎన్ఎం ఆశా వర్కర్లపై ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రోజు నుండి నాలుగు రోజులు పెరిదేపి గ్రామంలో మెడికల్ క్యాంపు నిర్వహిస్తామని డీఎంహెచ్ఓ టి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో district malaria officer Shravan Kumar, Pedduru వైద్యురాలు డాక్టర్ అనూష, సూపర్వైజర్ లక్ష్మీ నరసింహ పాల్గొన్నారు.
Ninth sir.
Ninth January ninth.
January
అప్పుడు మీ ఎక్కడ మీరు పెడుతుంది? సచివాలయంలో పెడుతున్నారు. అప్పుడు కేసులు ఏమి చూడలేదా మీరు?
ఫీవర్ కేసులు అయితే ఏం రాలేదు.
ఆ సర్వే రిపోర్ట్ తీసుకురమ్మని చెప్పండి ఒకసారి.
సెన్సస్ తీసుకోండి, సెన్సస్ తీసుకొని క్యాంప్ రన్ చేయండి అమ్మా. క్యాంప్ కంటిన్యూస్గా పెట్టండి. ఒక మెడికల్ ఆఫీసర్ని ఇక్కడ పెట్టండి, సెకండ్ మెడికల్ ఆఫీసర్ని, పీహెచ్పిని కూడా ఇక్కడ ఎవరైనా పెట్టండి. ఓకే, ఎవ్రీడే ఎన్ని కేసెస్ వస్తున్నాయి, ఎన్ని తగ్గుతున్నాయి, ఆ తర్వాత ఫాలోడ్ బై చిన్నపిల్లలకి ఏమన్నా ఎక్కువ ఉందా అనేది ఒక ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఓకే, చిల్డ్రన్ పాపులేషన్ అంతా సెన్సెస్ నాకు పంపించండి. జ్వరాలు వచ్చేటప్పుడు తొంభై శాతం దోమల వల్ల వచ్చేటప్పుడు ఆ దోమల్ని కుట్టకుండా చూసుకోవటం అనేది ఎవరికి వారికి బాధ్యతగా ఉండాలి, నెంబర్ వన్. ఇప్పుడు ఈ ఏరియా మీరైనా చూస్తాను.
అంటే నాకు ఈ విలేజ్ ఉంది సార్, ఇంకా ఈ అమ్మాయికి ఎక్కువగా ఉందంటే ఈ సర్వే అప్పుడు అట్లా వస్తున్నారు.
నేను ఒకటే అడిగానమ్మా, ఇది ఎక్కడ చూస్తున్నారు? అవన్నీ కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ ఈ ఏరియా ఎవరు చూస్తున్నారు?
రెండు రాసాను కదా.
నువ్వు చూడట్లేదు.
నే- నేను వస్తున్నాను సార్ డైలీ.
అవి అయిపోయినాయా?
ఈ ఏరియాని ఎవరు చూస్తున్నారమ్మా? నేను తెలుగులోనే అడుగుతున్నాను కదా.
ఇది కాకుండా ఇంకోటి ఇవ్వాలా?
వస్తున్నాను, నేనే చూస్తున్నాను సార్.
ఇది ఒక్కటేనా ఇచ్చింది?
నువ్వు చూసేటప్పుడు మరి వారం రోజుల నుండి జ్వరాలు తెలియచేయాలి కదమ్మా,
ఇంతకుముందు వేరేదా తాత? ఆహా, బీపీ బిల్లలు
బాధ్యత లేదా?
నా విలేజ్ నాకుంది సార్.
మొన్నటి నుంచా? మొన్న నేను ఇచ్చినప్పటి నుంచి.
మరి మీ మీరు చెప్పి అడ్జస్ట్ చేసుకోవాలి కదమ్మా. ఏమ్మా ఏం
కాఫీ కలర్ అట్టా?
ఆవిడికి కష్టంగా ఉంది అన్నప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలా, లేకపోతే
ఆపేసారా ఏమన్నా? ఇవాళ కూడా వేసుకున్నారా?
మీరు ఉన్నదే గ్రామంలో తీసుకునేది ఎందుకు మిమ్మల్ని? ఆ గ్రామ ప్రజలతో అన్యోన్యంగా ఉంటారని, వాళ్ళ విషయాలన్నీ మీకు చెప్తే త్వరగా వైద్యం అందుతుందని, అందుకు మీకు లోకల్గా తీసుకుంటాం.
మీ పని అవ్వడానికి ఇక్కడ కానీ
మీరు కూడా పంచుకొని నేను అక్కడ ఇక్కడ నేను ఎవరు ఒకరి మీద ఒకరు చెప్పుకొని చేయకుండా ఉంటే ఉపయోగం ఏంటమ్మా? ఇప్పుడు మనం గ్రామానికి సర్వీస్ చేశారు కదా, మీ
నా ఏరియా అది సార్.
ఎన్ని సంవత్సరాల నుండి ఇంకో అక్క ఎవరు? ఆ అక్క ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు? ఆశ ఒక్కరే అని చెప్పారు కదమ్మా.
అంటే ముప్పరాజుపాలెం.
ఏరియా ఇచ్చారు సార్. నా ఏరియా సి ఏరియా, బీసీ area.
ఎప్పుడు?
ఒక ఆశ చనిపోతే ఆమె.
కాదమ్మా, ఎవరండి మీరు? ఏదన్నా ఆ దోమ కాటుకి గురి కాకుండా దోమతెరలు వాడుకోవటం. మూడు, ఇంకా అవకాశం లేనప్పుడు ఇంటిలో ఎక్కువ మంది ఉన్నప్పుడు అది కుదిరినప్పుడు పొగ వేసుకోవటం వేపాకుతో. ఈ మార్గాలు చేసుకొని నీరు నిల్వ ఉండకుండా, తర్వాత చెత్త చెదారం ఇంటి చుట్టుపక్కల ఉండకుండా చేసుకోగలిగితే దోమకాటు నుండి నివారణ వస్తుంది. ఈ వైరల్ ఫీవర్స్ ఏవైనా ఇప్పుడు డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, అదేవిధంగా మలేరియా కానీ, ఈ జ్వరాలన్నీ కూడా దోమకాటు వల్లనే వస్తాయి. దోమని ఏం చేస్తాం, మనమే పెంచుతున్నాం మన ఇంటి చుట్టుపక్కల. మనము మనకొక్కరికి మురికి నీరు ఎక్కడైతే నిల్వ ఉందో అక్కడ ఆయిల్ బాల్స్ వదలటం ఒకటి, ఇవి చేయమని చెప్పాను. అవి పంచాయతీ తరఫు నుండి చేస్తారు. ఓకే, ఆ తర్వాత లోకల్గా ఉన్న గృహాలన్నీ కూడా ఇప్పుడు ఉదయం నుండి మన వాళ్ళు తిరిగి చూడటం జరిగింది. ఒక రెండు మూడు ఫీవర్స్ అయితే ప్రజెంట్ యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మిగతా వాళ్ళందరూ కీళ్ళ నొప్పులు వచ్చి తగ్గిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా జ్వరాలు.